హనుమాన్ జంక్షన్ వంటి తెలుగు మూవీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరో అర్జున్ గారు మనందరికీ సుపరిచితమే. హీరో అర్జున్ గారికి ఇద్దరు కూతుళ్ళు. పెద్దమ్మాయి పేరు ఐశ్వర్య. ఐశ్వర్య మొదటి హీరోయిన్గా తన కెరీర్ని స్టార్ట్ చేసింది. తరువాత మన టాలీవుడ్లో కూడా విశ్వక్ సేన్ సరసన హీరోయిన్గా తన కెరీర్ని స్టార్ట్ చేయబోయారు. అయితే కొన్ని కారణాల చేత ఆ మూవీ ఆగిపోయింది. అయితే ఈ జూన్ 10న ఐశ్వర్య గారి వివాహం ఉమాపతి అనే తమిళ హీరోతో ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. ఆమె పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వీరి వివాహం చెన్నైలోని శ్రీ ఆంజనేయ స్వామి గుడిలో జరిగినట్టుగా తెలుస్తోంది. కొంతమంది సన్నిహితుల మధ్య ఘనంగా జరిగిన ఐశ్వర్య గారి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇక వీరి పెళ్లి విషయానికి వస్తే వీరిద్దరిది ప్రేమ వివాహం. వీరిద్దరూ కలిసి ఒక షోలో పాల్గొన్నట్టు తెలుస్తోంది. షోలో స్నేహబంధంగా మొదలైన వీరి పరిచయం తరువాత ప్రేమగా, ఇప్పుడు పెద్దల అంగీకారంతో వివాహ బంధంగా ముడిపడినట్టు తెలుస్తోంది. మరి ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.